అందరికీ నమస్కారం. జూలై 8వ తారీఖు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం రాజమండ్రి నగరంలో జరగబోతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున సన్నాహాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్యవర్గ సమావేశానికి జాతీయ స్థాయి నుంచి కూడా కొంతమంది నాయకులు వచ్చే అవకాశం ఉంది. జాతీయ కేంద్ర మంత్రివర్యులు శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ గారు ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తారు. అలాగే రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మ గారు కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి అధ్యక్షతన జరిగే ఈ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున, ఉమ్మడి కూటమి తరఫున పార్లమెంట్ సభ్యులుగా నెగ్గినటువంటి ముగ్గురు, అలాగే శాసనసభ్యులుగా నెగ్గినటువంటి 8 మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే రాష్ట్ర పదాధికారులు, రాష్ట్ర వివిధ మోర్చాల అధ్యక్షులు, ఆ యొక్క పదాధికారులు, జిల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఈ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో పాల్గొంటారు. అయితే ఈ కార్యవర్గ సమావేశంలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ కార్యవర్గ సమావేశంలో ఈసారి రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి మండల అధ్యక్షులను కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నారు. సుమారు 2000 మందికి ముఖ్యమైన నాయకులందరూ కూడా ఈ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి తరలివస్తున్నారు. స్థానిక మంజీరా హోటల్లో ఈ యొక్క సమావేశం జూలై 8 ఉదయం 9 గంటలకు ప్రారంభమై సాయంత్రం 6 గంటలకు ముగుస్తుంది. దీనికి సంబంధించి సన్నాహకంగా రాజమండ్రి నగరం మొత్తం పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కాషాయమయంతో అలంకరణ చేయడం జరుగుతుంది. అలాగే వారికి వచ్చేవారికి ఎక్కడ ఏ విధమైన లోటుపాట్లు లేకుండా ఈ యొక్క రాజమండ్రి పార్లమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా వారికి కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి, స్వాగతం పలకడానికి, వివిధ బాధ్యతలు అందరికీ చేయడానికి సన్నాహ సమావేశం కూడా నిర్వహిస్తూ ఆ రోజు ఎక్కడ ఏదైనా పొరపాటు లేకుండా అందరూ కూడా చాలా బాగా జరిగింది రాజమండ్రిలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం అనే విధంగా సన్నాహాలు చేయడానికి జిల్లా పార్టీ నుంచి ప్రయత్నాలు చేస్తున్నాం.
ఏ విధమైన లోపం లేకుండా అందరం కూడా ముందుకెళ్తూ ఈసారి భారతీయ జనతా పార్టీని ఈ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశం సందర్భంగా రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీని ఈ యొక్క రాష్ట్రంలో మరింత బలోపేతం చేయడానికి ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈసారి దేశవ్యాప్తంగా సభ్యత్వాలు మెంబర్షిప్ డ్రైవ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అది ఏ విధంగా నిర్వహించాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏంటనేది కూడా ఈ యొక్క సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తుని భారతీయ జనతా పార్టీ పాత్ర ఏ విధంగా ఉండాలనే దాని మీద కూడా ఈ యొక్క సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరైతే ఆహ్వానితులు ఉన్నారో వారిని మాత్రమే ఈ యొక్క సమావేశానికి ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి అన్యథా భావించకుండా ఆహ్వానితులు సమావేశంలో పాల్గొంటారు. ఆహ్వానితులు కాని వ్యక్తులు పార్టీకి సంబంధించిన వారు బయట ఏర్పాట్లో నిమగ్నం అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సరిపెట్టండి ఇంకా.